Telangana paper, దమ్ముంటే టచ్ చేయండి, ఎవడ్రా వచ్చేది, రండి నేను చూసుకుంటా. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అవహేళన చేయొద్దు, కంప్యూటర్ని పుట్టించిందే రాజీవ్ గాంధీ, ఆయన వల్లే IT శాఖ వచ్చింది. ఫామ్ హౌజులు కాపాడుతామనుకుంటున్నారు, బిడ్డ మీ ఫామ్ హౌజుల్లో జిల్లేళ్లు మొలిపిస్తా, అప్పటి వరకు కార్యకర్తలు నిద్రపోవద్దు. స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్ ఇచ్చింది మేమే, ప్రపంచమే షాక్ అయ్యేలా తెలంగాణ తల్లి విగ్రహం పెడతా, సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఇక దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆయనే ఏ విధంగా పాలన మరింత దారుణంగా చేయబోతున్నాడని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. దమ్ముంటే టచ్ చేయండి, ఎవర్రా వచ్చేది, రండి నేనే చూసుకుంటాను. ఒక ఒక పని చేయండి సీఎం గారు, మీరు సీఎం సీట్కి వెళ్ళి దిగి ఇదే మాట చెప్పుర్రి, తప్పకుండా వస్తాం, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. కాకపోతే మీకున్న అధికార బలాన్ని కానీ మీకున్న పోలీస్ బలగాన్ని కానీ వాడకుండా సింగిల్గా సేమ్ ఇదే మాట, ఇదే రాజీవ్ గాంధీ విగ్రహం పట్టుకొని మీరు ఎక్కడికి పోతారో పోండి, తెలంగాణ ప్రజలు అక్కడికే వచ్చి మీకు ఎట్లా బుద్ధి చెప్పాలో గట్నే బుద్ధి చెప్తారు. నీకున్న అధికార బలాన్ని, నీకున్న పోలీస్ సైన్యాన్ని చూసి ఎవర్రా వచ్చేది రండి మీ సంగతి నేనే చూసుకుంటా అంటే ఇప్పుడు కాదు చెప్పాల్సింది. మీరు ఆ సీఎం సీటు నుండి దిగి ఏ పోలీస్ ప్రొటెక్షన్ ఉపయోగించకుండా చెప్పండి, తప్పకుండా వస్తారు తెలంగాణ ప్రజలు. ఇక ఇంకొక మాట ఏమంటానంటే, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అవహేళన చేయొద్దు. మేమేమంటున్నాం ముఖ్యమంత్రి గారు, అసలు రాజీవ్ గాంధీ గారిని మేము ఒక్క మాట కూడా అంటలేము. మీరు సెక్రటరేట్ ముందట పెట్టడాన్ని మాత్రమే మేము వ్యతిరేకిస్తున్నాం, నిరసిస్తున్నాం. ఎందుకంటే మీరు సెక్రటరేట్ ముందట పెట్టడం వల్ల ఈ సెక్రటరేట్ కట్టించింది ఆయనే అని ఒక సింబాలిక్గా ఈ తెలంగాణ సమాజానికి చెప్పదలుచుకుంటారు మీరు, దాన్ని మేము సహించం, అది మాత్రమే చెప్తున్నాం. ఇక కంప్యూటర్ను పుట్టించిందే రాజీవ్ గాంధీ. ఇది ఎంత సిగ్గుచేట అంటే ముఖ్యమంత్రి గారు సబ్జెక్టు కనీసం చదువుకొని వచ్చినాక చెప్పండి. చార్లెస్ బాబేజ్ అనేటైనే కంప్యూటర్ సృష్టికర్త. Charles Babbage Babbage Charles Babbage అనేటైనే computer సృష్టికర్త. మీరు చూడండి, అవసరమైతే మరొకసారి మీరు గూగుల్ చేసుకోవచ్చు. చార్లెస్ బాబేజ్ కంప్యూటర్ సృష్టికర్త. ఈయన పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో దీని నమూనాను తయారు చేసిండు, జస్ట్ ఇంజన్ని తయారు చేసిండు. ఆ తర్వాత అది కంప్యూటర్గా రూపాంతరం చెందింది. ఈయనను కంప్యూటర్ పితామహుడు అంటారు.
మొదట్లో కంప్యూటర్ అనకుండా కంప్యూటింగ్ అన్నారు దాన్ని, కంప్యూటింగ్ పితామహుడు అన్నారు ఆయన. కాబట్టి కంప్యూటర్కి పుట్టించిందంటే రాజీవ్ గాంధీ గర్భం దాల్చి కంప్యూటర్ని పుట్టియలేదు. కంప్యూటర్కి ఏం సృష్టికర్త రాజీవ్ గాంధీ గారు కాదు. ఒకవేళ మీకు తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి, తప్పకుండా కంప్యూటర్ పితామహుడు ఎవరు అనగానే చార్లెస్ బాబేజ్ అని వస్తుంది. ఈ మాత్రం తెలియకుండా ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీ నోటికి ఏది వస్తే అది చెప్పుకుంటా పోతే తెలంగాణ ప్రజలు నమ్ముతారనుకుంటారేమో, కానీ తెలంగాణ ప్రజలకు నిజాలు చెప్పడానికి, వాస్తవాలు చెప్పడానికి Chiluka Praveen లాంటి వాళ్ళు ఉన్నారు. ఆయన వల్లే IT శాఖ వచ్చింది. ఆయన వల్లే IT శాఖ వచ్చిందని ఎట్లా ఎట్లా నమ్మిస్తాను నాకు అర్థమైతలేదు. ఎవరు నిర్ధారణ చేసిండ్రు ఆయనే IT శాఖ ఇచ్చిందని? ఇక్కడికి ప్రపంచం మొత్తానికే కంప్యూటర్ తయారు చేసింది ఆయనే అని చెప్తాడు. IT శాఖ ఆయన వల్ల వచ్చిందని చెప్తాడు. కొంత ఆధునిక ఆలోచనలు ఉన్న వ్యక్తిగా రాజీవ్ గాంధీ గారిని ఖచ్చితంగా గౌరవించుకుంటాం. కానీ ఆయన భారత రత్న అనే అంత స్థాయి కాదు, ఒక ఉత్తమ ప్రధాని కూడా ఆయన ఏం కాదు. ఆయన బోఫోర్స్ కుంభకోణంలో ఉన్నాడు. ఆయన హయాంలో కూడా కుంభకోణాలు అయినాయి. కేవలం వంశపారపరంగా రాజవంశీయుల లెక్క నెహ్రూ పోతే ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ పోతే రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ పోతే సోనియా గాంధీ, సోనియా గాంధీ పోతే మళ్ళీ రాహుల్ గాంధీ, మళ్ళీ రాహుల్ గాంధీ పోతే మళ్ళీ ప్రియాంక గాంధీ, మళ్ళీ ప్రియాంక గాంధీ పోతే ప్రియాంక గాంధీ కొడుకు. ఇట్లా వంశపారపరంగా వాళ్ళు వచ్చిందే తప్పించి ఈ తెలంగాణకు కానీ వాళ్ళు రూపాయి మందం కూడా ఏమాత్రం సహాయపడలేదు. ఇది వంద శాతం నిజం. ఇది కరెక్ట్ వస్తుందా? బరాబర్ వస్తుందా? ఇక ఫామ్ హౌజులు కాపాడుతాయనుకుంటున్నారు. బిడ్డ మీ ఫామ్ హౌజులలో జిల్లేలు మొలిపిస్తా అంట. నువ్వు జిల్లేలు మొలిపిస్తావా, వాళ్ళని తీసుకపోయి జైలు ఎత్తావా? నీకున్న అధికారంతో అక్రమాలు జరిగినాయా లేదా ఖచ్చితంగా నువ్వు ఎంక్వైరీ చేపి. కానీ రెచ్చగొట్టే ధోరణి వద్దు. ఫామ్ హౌజులలో జిల్లేలు మొలిపిస్తా అంటే కిందున్న కార్యకర్తలు సప్పట్లు విజిల్లు వేస్తారేమో కానీ పదేళ్లను పది నెలల నుండి ఇప్పటి వరకు ఏ ఎంక్వైరీ కూడా నువ్వు పూర్తి చేయలేదు. ఒక్కరిని కూడా వీడు అక్రమార్కుడని, వీడు అవినీతి పరుడని తీసుకుపోయి జైల్లో వేసింది లేదు. స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లు ఇచ్చింది మేమే. స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లు ఇచ్చింది మీరే. మహిళా రిజర్వేషన్ బిల్లును కొట్టేసింది కూడా మీరే. హిందుత్వ బిల్లును కూడా తెరపైకి రాకుండా దానికి చట్టరూపం దాల్చకుండా నెహ్రూ హయాంలో పార్లమెంట్లో అంబేద్కర్ గారు హిందూ కోడ్ బిల్లు తెస్తే మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లని ఆ రోజు తెస్తే దాన్ని కొట్టేసిన ఘనత కూడా మీదే, ఆ పాపం కూడా మీదే.
ముష్టి స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు ఇచ్చి మేము ఇచ్చినామో మేము ఇచ్చినామో అంటే అసలు హిందుత్వ కోడ్ బిల్లును కొట్టేసిందే మీరు. ఇప్పటి వరకు కులగణన జరగకుండా అడ్డుపడ్డదే మీరు. కాకా కలేర్కర్ కమిషన్ చేసిన సర్వేని బుట్టదాఖలు చేసి దాన్ని దాచిపెట్టి దాన్ని నాశనం చేసింది కూడా మీరే. ఇక ప్రపంచమే షాక్ అయ్యేలా తెలంగాణ తల్లి విగ్రహం పెడతా సీఎం రేవంత్ రెడ్డి సంచలన వాక్యం. ప్రపంచం కింద మీద అవుతుందో తెలియదు కానీ తెలంగాణ ప్రజలు మొత్తం షాక్ అవుతాను నీ పాలన చూసి. రేవంత్ రెడ్డి కేసీఆర్ కంటే ఇంకేమన్నా అద్భుతంగా చేస్తాడేమో అనుకున్నారు కానీ కేసీఆర్ కంటే అద్మానంగా చేస్తానని మాత్రం ఇప్పుడు అర్థమైంది తెలంగాణ ప్రజలకు.